శుక్రవారం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా joint collector T Rahul Kumar Reddy resurvey, ధాన్యం కొనుగోళ్లు, రేషన్ షాపులపై రెవెన్యూ డివిజన్ అధికారులు, తహసీల్దార్లు, మండల సర్వేలు సిబ్బందితో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో రీసర్వే జరిగిన 174 గ్రామాల్లో గ్రామ సభలు అక్టోబర్ 15 నుండి 30 వరకు నిర్వహించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఆయా గ్రామ సభల్లో భూ యజమానులకు సంబంధించిన అభ్యంతరాలు ఉంటే తీసుకుని వాటిని పరిష్కరించాలని తెలిపారు. జిల్లాలో ఇంకా 119 గ్రామాల్లో రీసర్వే పెండింగ్ ఉన్నాయని అన్నారు. రీసర్వే చేయవలసిన గ్రామాల్లో రీసర్వే చేయడానికి తగిన ప్రణాళికలను వెంటనే సిద్ధం చేయాలని తహసీల్దార్లకు సూచించారు. ఇక రీసర్వే జరిగిన గ్రామాల్లో జాయింట్ ఎల్పీఎంలను డ్రైవ్ మోడ్ లో పెట్టాలని తెలిపారు. దీనిలో ఎటువంటి అవకతవకలు జరిగినా, అలసత్వం వహించినా అధికారులపై చర్యలు తీసుకుంటామని జిల్లా joint collector T Rahul Kumar Reddy హెచ్చరించారు. 2002-25కు ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి జిల్లాలోని 20 మండలాల్లో ట్రైనింగ్ ప్రోగ్రాంలను కస్టోడియన్లు, విఏఓలు, టీఏలు, డిఈఓలు, హెల్పర్లకు, రైస్ మిల్లర్లకు ఈ నెల 5వ తేదీ రెండవ విడత ఉదయం, మధ్యాహ్నం మరియు 9వ తేదీన మూడవ విడత శిక్షణ తరగతులను నిర్వహించాలని ఆయా మండలాల తహసీల్దార్లకు తెలిపారు. ప్రతి మిల్లర్ వద్ద నుండి 50% గన్ని బ్యాగ్లను ముందుగా తీసుకుని రైతు సహాయ కేంద్రంలో భద్రపరచాలని చెప్పారు. ప్రతి మండలంలోనూ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేసి టీంను ఏర్పాటు చేయాలన్నారు. ఇక రేషన్ షాపులు గ్రామాల్లో 400 నుండి 450, అర్బన్లో 500 నుండి 550 కార్డులు ఉండేలా చూడాలన్నారు. రూరల్ మండలాల్లో 800 నుండి 1000కి పైబడి ఉన్న షాపులు, అర్బన్లో 1000 నుండి 1500 ఉన్న షాపులు రెండుగా విభజించి ఏర్పాటు చేయాలని సూచించారు. సదరు ఎఫ్పీ షాపులను అభ్యంతరాలు ఏమైనా ఉన్నా వాటిని రెవెన్యూ డివిజనల్ అధికారి పరిష్కరించాలన్నారు. కొత్తగా షాపులు ఏర్పాటు చేయడానికి ఈ నెల 12వ తేదీ నాటికి జిల్లా కలెక్టర్కు ప్రతిపాదనలు పంపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి సంబంధించిన అధికారులను ఆదేశించారు. ఇక ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయ భాస్కరరావు, జిల్లా సర్వే అధికారి K Joshua, DSO N Saroja, ASO M Shivashankar, జిల్లాలో అన్ని మండలాల తహసీల్దార్లు, సర్వేయర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
సంవత్సరానికి మన భారతదేశానికి మరి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా వికసిత్ భారత్ 2047కి ఉండాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే ఒక సంకల్పం తీసుకున్నారో దానిలో భాగంగా అంటే రేపు రెండు మూడు ప్లేసుల్లో ఇండియా ఒక ప్లేస్లో ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రకారం ఏదైతే ఇక స్వర్ణాంధ్ర 2047 కార్యక్రమాన్ని తీసుకుని భాగస్వామ్యం కావాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఏదైతే మన 26 జిల్లాలకు సంబంధించినటువంటి ఆ యొక్క స్వర్ణాంధ్ర 2047లో మనం ఏ రకంగా కార్యక్రమాలు రూపకల్పన చేసుకోవాలి, ఏ రకంగా ఆ 2047కి మనం కూడా ఒక షెడ్యూల్ని ఎట్లా మనం ప్రమోట్ చేసుకోవాలనేటువంటి ఆలోచన ప్రకారంగా ఈరోజు ఈ యొక్క మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఆయన ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఒక ముందు చూపుతో పనిచేసేటువంటి వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి తోడుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి ఉన్నటువంటి విషయం, వీరిద్దరికీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో, ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే విభజనలో మనందరం కూడా చూసాం, ఆ రోజు రాష్ట్రం విడిపోతున్నప్పుడు మనందరం కూడా ఆ రోజు సమైక్యాంధ్ర ఉద్యమం కూడా పెద్ద ఎత్తున ఇటు అధికారులు కానీ మేము కానీ పెద్ద ఎత్తున మనందరం కూడా చేసాం. ఏదైతే రాష్ట్రం విభజన జరిగితే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నష్టం జరుగుతుందనేటువంటి భావంతో. కానీ ఈరోజు చూస్తే 2014 రాష్ట్ర విభజన కంటే కూడా 2019-24 గత ప్రభుత్వ పాలన వల్లే ఈ రాష్ట్రం ఎక్కువ నష్టపోయినటువంటి పరిస్థితి ఈరోజు మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రాన్ని కూడా నిలపాలనేటువంటి ఆలోచనలో భాగంగా మరి యొక్క స్వర్ణాంధ్ర 2047ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఇంకా 2024-29 ఈ 5 సంవత్సరాల్లో మరి ఎవ్రీ ఇయర్ మినిమం ఒక 15% వృద్ధి రేటు ఉండేటువంటి విధంగా ఒక ప్రణాళిక చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క స్వర్ణాంధ్ర మరి 2047ని రూపకల్పన చేసుకోమని చెప్పడం జరుగుతుంది.
ముందుకు వెళ్తున్నాము. ఈ దశలో ఈ కాలాన్ని మనం అమృత్ కాల్ స్వర్ణయుగంగా పిలుస్తూ భారతదేశాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ప్రపంచ పటంలో ఒక ప్రత్యేక స్థానంలో తీసుకురావాలని, ఇక్కడ ఉన్న వనరుల్ని, భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా మనకున్న అడ్వాంటేజెస్ని, అలాగే భారతదేశంలో ఉన్న యువతకి ప్రాధాన్యం ఇస్తూ భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తూ 2047, 2047 ఎకానమీగా తీసుకెళ్లాలని చెప్పేసి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది. అదేవిధంగా $18,000 పెర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా సిద్ధి పొందాలని చెప్పేసి లక్ష్యంగా నిర్దేశించుకోవడం జరిగింది. దానికి మన రాష్ట్రం కూడా దానికి అనుగుణంగా మన ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్దేశనంలో స్వర్ణాంధ్ర 2047 అని చెప్పేసి మన